ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా డాక్టర్ ప్రసన్న హరికృష్ణ నామినేషన్ వేశారు. వందలాది మంది జనసంద్రోహం మధ్య పట్టభద్రుల ఆశీర్వాదంతో ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా డాక్టర్ ప్రసన్న హరికృష్ణ కరీంనగర్ కలెక్టరేట్లోని రిటర్నింగ్ ఆఫీసులో నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ వేస్తున్న సందర్భంగా వందలాది మంది పట్టభద్రులు సంపూర్ణ మద్దతు పలుకుతూ భారీ ర్యాలీ చేపట్టారు. నిరుద్యోగుల సమస్యలపై పోరాటం చేయడమే కాకుండా తన పంతొమ్మిది సంవత్సరాల ప్రభుత్వ ఉద్యోగ కాలనీకి సైతం రాజీనామా చేసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా సేవలందించేందుకు పోటీ చేయడం జరుగుతుందన్నారు ఆయన. ఇక పట్టభద్రుల మొదటి ప్రాధాన్యత ఓటు తనకు వేసి గెలిపించాలన్నారు.
Fine fine no problem. Prasanna Harikrishna అనే నేను తెలంగాణ శాసన మండలి సీటుకై నామినేట్ చేయబడి ఉన్నాను. భగవంతుని మీద ప్రమాణం చేసి నిష్ఠపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను. చట్టం నిర్దేశించిన విధంగానే భారత రాజ్యాంగం పట్ల పూర్తి విశ్వాసం కలిగి ఉంటానని, దాని సమైక్యతను కాపాడుతానని ప్రమాణం చేస్తున్నాను. ఈ నాలుగు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ ఫిబ్రవరి ఇరవై ఏడు రోజు జరగబోతున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసే. సో దానిలో భాగంగానే ఇక్కడ ఈ రోజు కరీంనగర్ కలెక్టరేట్ లోపల నా నామినేషన్ను దాఖలు చేయడం జరిగింది. సో దీనికంతా మీరు ఫస్ట్ నుంచి నాకు సహకరిస్తూ ఉన్నారు. సో నా గుండె లోతుల్లో నుంచి మీ అందరికీ కూడా, పత్రికల మిత్రులకు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్తే. నేను ప్రసన్న హరికృష్ణ, మీ అందరికీ తెలిసినటువంటి వాన్నే. ఈ నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి నేపథ్యం నాకున్నది, సామాజిక నేపథ్యం ఉన్నది, సామాజిక స్పృహ, ఒక చేయాలి అనేటువంటి తపన, అట్లాంటి అనుభవం, ఈ మూడింటి కలయికతో విద్యా వ్యవస్థకు కానీ, నిరుద్యోగ సమస్యలపైన కానీ, ఉద్యోగులకు సంబంధించినటువంటి అవగాహన స్పష్టత ఉన్నటువంటి వ్యక్తిగా నేను నా పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితాన్ని, సాదా సీదా ఉద్యోగం కూడా కాదు, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగ జీవితాన్ని నేను రాజీనామా చేసి రాజకీయాల లోప-, లోపలికి రావడం జరిగింది. సో ఒకటే, ఈ ఎన్నిక మీరు తెలంగాణ సమాజానికి ఒక కార్పొరేట్ శక్తులకు జరుగుతున్నటువంటి ఎన్నిక, ఒక కామన్ మ్యాన్కి ఒక కార్పొరేట్ శక్తులకు జరుగుతున్నటువంటి ఎన్నికగానే దయచేసి మీరు చూడండి. నేపథ్యం, ఒక వ్యక్తి యొక్క నేపథ్యం, ఎవరైతే పోటీ లోపల ఉన్నారో ఆ వ్యక్తి యొక్క నేపథ్యం ఏంటి, గతం లోపల సమాజం పట్ల అవగాహన ఉందా లేదా, సమాజానికి ఏమైనా చేసినటువంటి అనుభవం ఉందా లేదా అనేటువంటి వ్యక్తికి అసలు ఎలాంటి సామాజిక స్పృహ లేకుండా, సమాజం పట్ల ఒక సంబంధమే లేకుండా ఉండేటువంటి వ్యక్తులు ఇప్పుడు ఎన్నికల లోపల పోటీ చేయడం జరుగుతా ఉంది.
సో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనేటువంటి పదవి వారికి అలంకారప్రాయమైందో కావచ్చు, బట్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనేటువంటి పదవి నాకు పవిత్రమైనటువంటి పదవి. మీ అందరూ ఆశీర్వదించి మీ అందరూ అవకాశం కనుక ఇస్తే తప్పనిసరిగా గతంలో ఎక్కడా లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి పట్టభద్రులకు ప్రభుత్వానికి మధ్య లోపల ఒక నిర్మాణాత్మకమైనటువంటి అనుసంధానకర్త అని తప్పనిసరిగా మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణ చేతల లోపల నిరూపిస్తా ఉంటాడు. అదేవిధంగా ప్రసన్న హరికృష్ణను మీరు ఆశీర్వదించి రేపు గెలిపించి శాసన మండలికి పంపిస్తే గెలిచేది ప్రసన్న హరికృష్ణ కాదు, ఎంటైర్ తెలంగాణ సొసైటీ. ఈ తెలంగాణ సమాజం మొత్తం కూడా గెలిచినట్టే. ఎందుకు? డబ్బుల కట్టలకు, నోట్ల కట్టలకు వ్యతిరేకంగా సమాజం పట్ల అవగాహన, విద్యా వ్యవస్థ పట్ల ఒక స్పష్టత, నిరుద్యోగుల సమస్యల పట్ల అవుట్ రైట్ ప్రతి అంశానికి సంబంధించినటువంటి నిర్మాణాత్మకమైన రీతి లోపల కూలంకుషంగా చర్చించి మాట్లాడే ఆ అందులో సమస్యల్లో భాగమైనటువంటి వ్యక్తిగా నేను ఈ ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మనకి ఎన్నికలు ఇంకొక పదిహేను పద్దెనిమిది రోజులున్నాయి కాబట్టి తెలంగాణ సమాజానికి ముఖ్యంగా ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల పట్టభద్రులందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరించి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈ ఈసారి జరగబోయేటువంటి ఎన్నిక భవిష్యత్తు లోపల డబ్బులు కాదు ఉండాల్సింది, రాజకీయాల లోపల వ్యక్తిత్వం ఇంపార్టెన్స్, సమాజం పట్ల స్పష్టత ఇంపార్టెన్స్, చేయాలి అనేటువంటి తపన ఇంపార్టెన్స్, ఒక ఆలోచన, ఒక క్రియేటివ్ థాట్, ఒక ఇన్నోవేటివ్ ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెన్స్ అనేటువంటి ఎన్నిక ఇది. ఈ ఎన్నిక లోపల మీ అందరి ఓట్లతో, మీ అందరి తీర్పుతో తెలంగాణ సమాజాన్ని మేల్కొల్పడం జరుగుతూ ఉంటది అని చెప్పేసి నేను కోరుకుంటూ, ఇప్పటి వరకు గత ఆరు నెలల నుంచి నిర్విరామంగా నిరంతరాయంగా నా కోసం స్వచ్ఛందంగా ఈ నాలుగు ఉమ్మడి జిల్లాల లోపల ఉన్నటువంటి రెండు వందల డెబ్బై ఒక్క మండలాలకు సంబంధించి నాలుగు వేల ఆరు వందల నలభై రెండు గ్రామాలకు సంబంధించినటువంటి నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, అదేవిధంగా నా స్టూడెంట్స్ పర్టికులర్గా వాళ్ళందరూ కూడా పనిచేశారు. దానివల్లనే మూడు లక్షల నలభై ఒక్క వేల ఎన్రోల్మెంట్ జరిగితే ఒక లక్ష యాభై మూడు వేల ఒక వంద తొంభై ఆరు ఎన్రోల్మెంట్ ప్రసన్న హరికృష్ణ టీం నుంచి జరిగింది. ఈ యొక్క కంట్రిబ్యూషన్ ఇప్పటి వరకు జరిగింది. అదేవిధంగా ఓటర్లందరికీ కూడా మీ తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈసారి మీ కుటుంబ సభ్యుడు, మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణను ఆశీర్వదించి మీరు శాసన మండలికి పంపండి. మీ ఎట్టి పరిస్థితుల లోపల మీ ఓటు వృధా కాదు అని మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణ శాసన మండలి లోపల నిరూపిస్తాడు. తెలంగాణ సమాజానికి ఒక టార్చ్ బేరర్గా ఉంటాడు అని చెప్పేసి మీ ద్వారా నేను అందరి కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.